జుమ్మా చూసుకోవచ్చు.
అదే ఎప్పుడు రిలీవ్ అయితే అప్పుడు జాయిన్ అవ్వడమే.
అయితే అయిపోయి ఇంకేం.
కార్మికులకే కదా మనము భోజన సౌకర్యం కల్పించింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని సరే అని చెప్పాలి కదా మీరు. బయట ఆలోచించాలి.
ఫోటో కూడా పెట్టుకొని.
మాటలు రికార్డింగ్ అయితే.
చాలా బాధాకర విషయం సార్ అది.
నిజంగానే సార్, అది ఎట్లా అనిపిస్తుంది అంటే మనకు అంత మంచి
మీరంతా బయట పెట్టుకున్నారు.
బయట మున్సిపల్ గేట్ అవతల పెట్టమని చెప్పన్నారు. గేట్ బయటనే వేసుకోండి అని అంటూ మాట్లాడేది.
పార్టీల పరంగా కాకుండా.
పార్టీ పరంగా సార్. మళ్ళా
పార్టీల పరంగా కాకుండా ఏ ఫ్లెక్సీలు అవి ఇవి లేకుంటే అనుమతి ఇచ్చినాం. ఇప్పుడు పార్టీల పరంగా చేస్తే మళ్ళీ ఇంకో అభ్యంతరం, అది ఇది, మళ్ళీ ఎందుకు మనకి ఇక్కడ కాంట్రవర్సీ? గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే మనమే సెలబ్రేట్ చేస్తాం కదా.
సార్, మేము సుతా నిన్న ఫ్లెక్సీలు తీసుకొచ్చుకోలేము, జెండాలు పట్టుకొచ్చుకోలేము, మేము సుతా.
ఏది పెట్టలే, ఏ పార్టీ జెండా కూడా లేదు సార్.
అదే చెప్పేసి మళ్ళీ పెట్టేసి కదా, పెట్టారు కదా ఇక్కడ.
దయచేసి
ఇక్కడ పెట్టేసి సార్, ముందు మీ అనుమతి కోరినా సార్, మీకు ఫోన్ చేసిన, నేనే ఫోన్ చేసిన. గంట తర్వాత మన నిర్ణయం మారింది. మరి ఎవరు చెప్తారు?
ఎవరి ఒత్తిడి వల్ల జరిగిందా, మరి ఎవరైనా ఒత్తిడి వల్ల జరిగిందా అని చెప్పి మాకు
నాకు కూడా అనిపిస్తుంది.
నేను జర్నీలోనే ఉండినా, నేను ఎవరిని అడిగేది లేదు. నేను మా ప్రత్యేక స్పెషల్ ఆఫీసర్ తర్వాత కూడా కనుక్కున్నా తెలుస్తుంది. మళ్ళీ సార్ దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ కనుక్కున్న తర్వాత పార్టీల పరంగా కాకుండా చేసుకోండి అని చెప్పారు. లేదంటే బయట ఇప్పుడు మన ప్రెమిసెస్ ముందు ఎట్లా మన దగ్గరికి వస్తారు కదా, మన ప్రెమిసెస్ బయట పెట్టేసుకుంటే ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏదైనా స్లోగన్స్ ఇచ్చుకున్నా, ఏదైనా చేసుకున్నా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి.
బయట అయితే ఏమైతే అంటే బయట వాళ్ళే 200 మంది వచ్చి తింటారు. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పారిశుద్ధ కార్మికులకు మనం సేవ అవుతారు కాబట్టి వాళ్ళు కొంచెం
ఇప్పుడు నేను ఏమన్నా చెప్పంగానే నేను ఫస్ట్ అక్కడ కూడా ఇప్పుడు నాతో ఎవరు మాట్లాడిన తర్వాత నేను మీరు ఫస్ట్ నాతో మాట్లాడినప్పుడు మీరు మాట్లాడితే ఏమన్నా మీ ఆఫీస్కి పంపిస్తారండి అని అంటే, మీరు ఆటో ఖర్చులు వాళ్ళు వీళ్ళు ఎందుకు ఇబ్బంది అది అని అంటే, ఈ అవునా కాదు, ఫస్టే కొంచెం తడపడాయించుకుంటేనే సరే వీడికి పంపించండి అని చెప్పేసి అని అన్నాం.
నేనే మాట్లాడినా సార్.
అంటే సరే అని చెప్పేసి అన్నాం. మళ్ళీ ఇది వెంటనే అక్కడ సార్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మనం మరి బ్యానర్లు అవి ఇవి కడితే ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడు ఎట్లాగో యూత్ తోటి
భారతీయ జనతా పార్టీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. మేము అటువంటి మేము చెయ్యము.
కరెక్టే. ఇప్పుడు మనం రోడ్డు మీద మంచిగా సవ్యంగానే పోతాం.
మా మోడీ గారి మా ప్రధాని మోడీ గారి అడుగుజాడల్లో నడుస్తున్న మేమందరం మేము కూడా
అవతల వచ్చి గుద్దితే? అవునా కాదా?
అడిగి పెడతా ఉన్నారు.
అయితే ఒక్కటి చెప్పండి సత్యనారాయణ సార్, ఒకటి మీకు అంటే పార్టీ పరంగా కాకుండా భారతీయుల భావాలతో ఏం చెప్తున్నామంటే, ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంచండి, ప్రధానమంత్రి గారి ఫోటో ఉంచండి, మరియు రాష్ట్రపతి గారి ఫోటో కూడా ఉంచండి. ఆయన రిక్వెస్ట్.
అంబేద్కర్ గారు కూడా.
అంబేద్కర్ గారి ఫోటో అంటే రాజ్యాంగాన్ని అందరి గౌరవించండి. అంటే మేము ఒకళ్ళ ఫోటో పెట్టి ఒకళ్ళ ఫోటో చేయమంటాం. ఇది ఒక మాకు రిక్వెస్ట్. అంటే మీకు ఒక మేము పార్టీ పరంగా కాకుండా భారతీయ భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతదేశానికి ప్రధానమంత్రి మీకు రిక్వెస్ట్ చేస్తాం.
సార్, మీరు కలెక్టర్ గారు అడిగి పెడతాన్నారు, అది చాలా విషయం సార్.
అది కరెక్ట్ కాదు సార్. పిల్లలకి చెప్పినట్టు చెప్పకండి.
ఎట్లయినా పెట్టుడు సార్ అతను, ఎందుకంటే బాస్.
ఒకటి సార్.
భారత
అన్న, ఒకటి సార్, మీరు మళ్ళీ 2 డేస్ తర్వాత రమ్మంటారా, 3 డేస్ తర్వాత రమ్మంటారా, మరి సాయంత్రం రమ్మంటారా?
ప్రధాని
మీరు ఒక టైం తీసుకుని మాకు ఎవరికైనా ఒకరికి ఫోన్ చేస్తే మేము వచ్చి మీ వల్ల తీసుకుంటాం, అంతే, వేరేది ఏం లేదు.
మీకు సుధా ధన్యవాదాలు చెప్పుకోరు.
మీకు కూడా.
పెట్టేసి ఇప్పుడే పెట్టండి.
సార్ సార్
తెలిసే ఇక వాళ్ళు హిందువులే కాబట్టి తెలిసే ఉంటుంది, అట్లేం లేదు వాళ్ళు.
ఎందుకంటే మాకు సంతోషం.
కానీ నేను జన్మదినం రోజున.